కరుణ ఎంతగా ఉంటుందని చెప్పడానికి ఒక ఉదాహరణగా ఇది రాశారు. ఎస్ సూర్యనారాయణ గారని ఆయన వైజాగ్లో ఉం- ఉం- ఉండేవారు. ఆయన ఏమో ఒకసారి ఉమ్, ఉమ్, బెనారస్ అది వెళ్ళినప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే వెళ్ళ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అలాగా కలకత్తా కూడా వచ్చారు. కలకత్తా వచ్చి అక్కడ ఏసీఎస్ చారి గారు తెలుసు కదా, ఆయన పేరు వినే ఉంటాం మనందరం, బాబాల ప్రేమికులు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన వెంటనే చూపించి, ఆయన ఒక టెలిగ్రామ్ చూపించి, బాబా ఇలాగ బాడీ డ్రాప్ చేశారట, ఇప్పుడే నాకు హార్దిక ఇరానీ గారి దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చింది అని చూపించారట. చూ- అది అసలు అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ కదా, అసలు సడన్ గా అంత ఇది వెంటనే ఏం చేశారట, ఆయనకి షాక్ తగిలినాగా ఇది. వెంటనే ఏం చేశారు, లేదులే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను అనేసి గబగబా అప్పుడే వెంటనే అక్కడి నుంచి కలకత్తా నుంచి ఇంటికి విశాఖపట్నం వచ్చేసారు. అంటే ఆయన విశాఖపట్నం రావడం ఉద్దేశం ఏంటంటే అక్కడి నుంచి బాబా దగ్గరికి ఉమ్, మెహరాబాద్ వెళ్దామని. అయితే ఆయన వి- విశాఖపట్నం చేరుకున్న తర్వాత అక్కడ ఆయనకి ఏం తెలిసిందంటే ఒక పదిహేను మంది బాబా లవ్వర్స్, విశాఖపట్నం లవ్వర్స్ ట్యాక్సీని అరేంజ్ చేసుకుని మెహరాబాద్కి బాబా దర్శనం, ఉమ్, అదే బాబా బాడీ డ్రాప్ చేశారు కదా, ఆయన సమాధి అయ్యే లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోయారు అనేసి తెలిసింది. అంటే జస్ట్ ఆయన వెళ్ళారు, వాళ్ళ ముందే అప్పుడే వాళ్ళు వెళ్ళిపోయినట్టు, ట్యాక్సీ వెళ్ళిపోయినట్టు, ట్యాక్సీలు వెళ్ళిపోయినట్టు తెలిసిందనమాట. ఆయన చాలా ఎక్కువగా చాలా ఫీల్ అయిపోయారు, చాలా అప్సెట్ అయిపోయారు. అయ్యో నేను ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే వాళ్ళతో కలిసి వెళ్ళి ఉండేవాడిని కదా అనుకుని, అయ్యో నేను వెళ్ళలేకపోయాను అనే ఒక రకమైన బాధ అతనికి మనసులో ప- వచ్చేసింది. వచ్చేసి అసలు అలాగా కొంచెం చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉండే ఉండేవారట. అలా ఎప్పుడు చూసినా అయ్యో బాబా నేను చూడలేకపోయాను, నీ దగ్గరికి వెళ్ళలేకపోయాను, నేను ఎంత దురదృష్టవంతుణ్ణి అనుకుని అలా చిన్నపిల్లలు ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తూనే ఉన్నారట ఆయన. అయితే ఒకరోజు పద పదమూడో తారీఖు, ఫిబ్రవరి పదమూడో తారీఖు అనమాట. ఆ రోజు ఒక తన గార్డెన్ లాగా ఉంటది ముందు, అక్కడ తన వరండాలోని ఒక చైర్లో కూర్చున్నారట. కూర్చునేటడికి ఒక కారు శబ్దం అనిపించింది. వీళ్ళ ఇల్లు ఏంటంటే ముందు ఇంటి ముందు చాలా పెద్ద ఎక్కువ దూరం వరకు గార్డెన్ లాగా ఉంటది అనమాట. అంటే మెయిన్ గేట్ నుంచి వీళ్ళ ఇంటి వరకు కొంచెం చాలా దూరంగా ఉంటది. అయితే అతను అనుకున్నారట, ఇప్పుడు కారులో ఎవరు వచ్చారు, ఆ, ఎవరో బొట్లు పిలవ అంటే ఏదైనా ఫంక్షన్ అని ఉన్నదని పిలవడానికో దేనికో వచ్చి ఉంటారు మా చుట్టాలు ఎవరో అనుకున్నారట. అనుకుని చూస్తున్నారట ఎవరు వచ్చారు, మనం చూస్తాం కదా ఉమ్, ఎక్కువ ఆసక్తి ఎవరు వచ్చారు అనేసి. అలాగా ఆయన ఏమో చూస్తున్నారట. చూసేటప్పటికి కారు ఆగింది వాళ్ళ ఇంట ఆ గేటు ముందు. ఆయనకి ఎంత ఆశ్చర్యం వేసిందంటే ఆ కారులోంచట బాబా దిగారట.
డోర్ ఓపెన్ చేసుకొని. దిగి గబగబా ఈయన ఎక్కడ ఏ వరండాలో కూర్చున్నారో ఆ వరండా దగ్గరికి వచ్చారట. వచ్చి చూసారట, ఆ పక్కనే ఒక ఈయన కూర్చున్న చైర్ పక్కనే ఇంకొక ఖాళీ కుర్చీ ఉంది. ఆ కుర్చీలో బాబా కూర్చున్నారట. కూర్చుని ఆయన ఏంటంటే ఆయన అప్పటికి మాటలు లేవు కదా, ఏదో గ- ఉమ్, సంజ్ఞలు చేస్తూ చెప్ చెప్తున్నట్టు ఈయనకి అనిపించింది అనమాట. అసలు బాబాని చూడగానే, బాబాని నేను చూస్తున్నాను, ఇలా కళ్ళతో చూస్తున్నాను, ఏంటి బాబా ఇక్కడికి ఎలా వచ్చారని చాలా ఆశ్చర్యం అయిపోయింది అనమాట అతనికి మనసుకి. అయిపోయి పూర్తిగా ఒక నో- మూగపోయాడు అనమాట. ఏ మాట అనడానికి కూడా ఆయనకి నోట్లోంచి మాట కూడా రాలేదట. అలాగ ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళా బాబా తిరిగి కార్ దగ్గరికి వెళ్ళి కార్ నుంచి కారులో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అప్పుడు అప్పుడు అతనికి ఒ- ఒ- ఒంటి మీద స్పృహ వచ్చిందనమాట. అప్పుడు అనుకున్నాడు, అయ్యయ్యో బాబా మ్, వచ్చారు, నేను ఇలా ఏడుస్తూ టైం వేస్ట్ చేసేసానే గాని బాబాకి ఒక బాబాని కౌగిలించుకోలేదు, లేకపోతే బాబాకి ఒకసారి ఏదైనా బాబాతోటి మాటలు కూడా మాట్లాడలేకపోయాను, ఎందుకు ఇలా చేశాను అనుకొని ఇంక ఎన్- ఇంకా మరి ఇంకా దుఃఖం వచ్చిందట ఆయన ఆయనకి. అంటే బాబా నా దగ్గరికి వచ్చినా కూడా నేను ఆయన గురి ఆయన్ని ఏమి చేయలేకపోయాను, ఆయన కౌగిలించలేకపోయాను, ఆయనతోటి మాట్లాడలేకపోయాను అనుకొని చంటి గబగబా తన రూమ్ లోకి వెళ్ళిపోయి చంటి పిల్లాడు ఎలాగా ఏడుస్తాడో వెక్కి వెక్కి అలాగ మంచం మీద పడి అలా వెక్కి వెక్కి ఏడు ఏడుస్తున్నారట. అలా ఏస్- ఏడుస్తుంటుంటే బహుశా ఆ- ఆయన ఏడుపు బాబాని కదిలించింది అనుకుంటాను. ఆయన అలా చెప్తున్నారు, నా ఏడుపు బాబాని కదిలి కదిలించింది అనుకున్నాను. ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళా బాబా కనిపించారట ఆయనకి. కనిపించి ఇంట్లోకి వచ్చారట. ఇంట్లోకి వచ్చి అక్కడ అక్కడ చిన్న వాళ్ళ మనవడు ఒక మంచం అక్కడ పక్కన మంచం మీద మనవడిని పడుకోబెట్టున్నారట. అబ్బాయికి సిక్స్ are seven months ఉంటాయన్నమాట. ఆ అబ్బాయిని ఎత్తుకున్నారట. ఎత్తుకున్న అబ్బాయికి దీవెనలు ఇచ్చారట. ఇచ్చిన తర్వాత ఈయన పడుకున్న మంచం దగ్గరికి వచ్చి పక్కన కూర్చున్నారట. కూర్చుని అలాగ చూస్తూ while I was still lying there, ఇంకా అతను అలాగే పడుకుని అంటే నమ్మలేకపోతున్నారు అనమాట అతని కళ్ళని. ఇలా బాబా పడుకో వచ్చి తన ప- పక్కన కూర్చున్నా కూడా ఆయనకి నమ్మశక్యం కాకుండా ఉంది. తర్వాత ఈసారి మాత్రం అనుకున్నారట, లేదు లేదు ఈసారి మాత్రం నా ఛాన్స్ మిస్ అవ్వను, దగ్గరకు వచ్చారు కదా బాబా, నేను ఎలాగైనా నా రెస్పెక్ట్ బాబాకి చూపిస్తాను అనుకొని ఏం చేశారట, వెంటనే గట్టిగా ఆ బ- భార్యకి కేక వేశారట, బాబా మన ఇంటికి వచ్చారు, వెంటనే ఆహారతి పళ్ళెం తీసుకొని రా అని. మనం సాధారణంగా అలాగే కదా, భగవంతుడు మన ఇంటికి వచ్చాడంటే హారతిస్తాం, పూ- పూజ చేస్తాం కదా. అలాగా బాబాని బాబా మన ఇంటికి వచ్చారు వెంటనే హారతి పళ్ళెం పట్టుకొని రా అని అన్నారట. అంటే ఇలాగ అన్నారు. ఇంతలాగా బాబా ఏం చేశారట, నా- ఆయనకి సంజ్ఞ చేశారట, నాకు ఇవన్నీ అక్కర్లేదు, నువ్వు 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 పూనాలోని నేను దర్శనం ఇస్తాను, మే- మే పదమూడవ తారీఖు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దర్శనం ఇస్తాను పూనాలోని, అక్కడికి నువ్వు రా అని చెప్పారట. అంటే చెప్పినట్టు ఈయనకి అనిపించింది అనమాట ఆ సంజ్ఞలతోటి అని ఇలా చెప్పేసి వెంటనే ఏం చేశారు బాబా, అక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే అప్పుడు ఇంతలాగా ఆవిడ పిలిచారు కదా, భర్త పిలిచారని ఆయన భార్య మనం హారతి తపాట హారతి పళ్ళెం పట్టుకొని వచ్చారట. వచ్చేటాడికి వెంటనే ఏం చేశారట, ఇద్దరు కలిసి బాబా ఫోటోకి హారతిచ్చి అప్పుడు అనుకున్నారట, ఇతను ఎంత కంపాషన్, బాబా ఎంత కంపాషనేట్, నేను ఎంత ఎంత దయామయుడు, నేను ఇంత ఏడుస్తున్నానని నా నా ఆర్తిని తీర్చడానికి నా నా మన ఇంటికి వచ్చారు అని భార్యతో కూడా చెప్పి అప్పటి నుంచి అట ఆయనకేమోను అతను అంటే ఆయన ఏం రాస్తున్నారంటే, since then my heart and soul are entirely dedicated to him. అప్పటి నుంచి బాబా మీద ప్రేమ ఇంకా ఎక్కువైపోయింది అనమాట ఆయనకి. తన హృదయాన్ని ఆత్మని కూడా బాబాకి నేను సమర్పించాను, ఆయన శాశ్వతుడు అని ఆయన రా సూర్య ఎస్ సూర్యనారాయణ గారు చెప్పారు బాలనాటికి. ఈ విషయం బాలనాటి గారు మనకి తెలియపరిచారు. అంటే బాబా యొక్క కరుణ, బాబా మనం మనస్ఫూర్తిగా బాబా అని పిలిస్తే అన్నారు కదా వస్తానని, ఆయన అంత ఆర్తితో చిన్న పిల్లడు ఏడ్చినట్టు ఏడుస్తుంటే ఉంటే ఆయన ఆర్తిని తీర్చడానికి కరుణామయుడు తనంతట తానే విజన్ రూపంలో వచ్చి ఆయనకి దర్శనాన్ని ఇచ్చారు. ఇది మనం ఇలాంటివి వింటే ఏంటంటే మనకి ఇంకా మనకి బాబా మీద ఇంకా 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 బాబా మనం కూడా అలా అవుతే బాగుండు, బాబా మన దగ్గరికి వచ్చేస్తారన్న ఒక రకమైన ఆలోచన మనలో మనలో కూడా వస్తుందని నా నా ఉద్దేశం. జై బాబా అండి. ఇంకా ఇప్పుడు బాబాకి హారతి ఇవ్వడానికి టైం అవుతుంది.